Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మన పూల మొక్కలకు ఒక మంచి బూస్ట్ లిక్విడ్ అనేది మన మొక్కలకి ఇద్దామండి. అలాగే ఆ ఫర్టిలైజర్ ఏంటో కూడా చూద్దాము. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. ఇవాళ అయితే మన పూల మొక్కలకి కానివ్వండి, పండ్ల మొక్కలకు కానివ్వండి, ఇది ఒక మంచి ఫర్టిలైజర్ అండి. నెలకు ఒక్కసారి మనం ఈ ఫర్టిలైజర్ ఇచ్చామంటే సరిపోతుంది. మనం ఎరువులు ఇవ్వాల్సిన అవసరం కూడా తక్కువ అనమాట. మనం డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాము, అందులో ఇది ఒకటి అనమాట. కాకపోతే మొక్కలకి ఇమ్యూనిటీ పెంచి మంచి బలాన్ని ఇచ్చి మొక్కలకు అనేది మనకి మంచి బలాన్ని అయితే ఇచ్చి మంచిగా పువ్వులు అనేది బాగా ఎక్కువ పూపిస్తుంది అనమాట. ఈ ఫర్టిలైజర్ అనేది మన ఇంట్లో ఉండే ఆర్గానిక్ వేలో ప్రతి ఫర్టిలైజర్ కూడా మనం తయారు చేసుకొని ఇస్తూ ఉంటాము. గులాబీ మొక్కలు మంచిగా చిగుర్లు రావాలి, పెద్ద పెద్ద సైజులో పువ్వులు రావాలి, మొక్క నిండా పువ్వులు ఉండాలి. అలాగే ఈ ఫర్టిలైజర్ అనేది ఒక పూల మొక్కలకే కాదు, అన్ని పూల మొక్కలకు కూడా, గులాబీ మొక్కలకే కాదు, అన్ని పూల మొక్కలకు కూడా పనిచేస్తుంది అనమాట. మనం ఈ వర్షాకాలం ఎక్కువ పూల మొక్కలకు అనేది నెలకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుందండి. మనం ఎక్కువ కుండీలలో ఉండే వాటికి వర్షం పడినప్పుడు ఏంటంటే మొత్తం మనం ఇచ్చే ఎరువులన్నీ, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వర్షం ద్వారా దిగి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మొక్కలు అనేది చాలా వీక్ అయిపోతూ ఉంటాయి. మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా వర్షానికి అనేది మనం ఇచ్చిన సారం అంతా కూడా వాటర్లో దిగిపోతుంటుంది. అలాంటప్పుడు మొక్కలు హెల్తీగా ఎలా ఉంటాయి? అందుకని ఈ ఫర్టిలైజర్ అనేది నెలకు ఒక్కసారి మనం ఇస్తూ ఉంటే మనకి మొక్కలు అనేది వాటికి కావాల్సిన బలాన్ని తీసుకొని మనకి ఎక్కువగా పువ్వులు, కాయలు, పండ్లు, వెజిటేబుల్స్ కూడా మంచిగా మనకి వస్తూ ఉంటాయి. అలాగే ఒకసారి మనం వర్షాకాలం కదా, వర్షాలు బాగా పడినప్పుడు డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ వర్షాకాలం వర్షం నీరు నిలబడినప్పుడు మొక్కలు అనేది ఫంగస్కి అటాక్ అయ్యి చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల మనం ఒక్కసారి కుండీలు అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి, డ్రైనేజ్ హోల్ అనేది. అలాగే ఇవాళ ఫర్టిలైజర్ కూడా మనకి మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీ అండి. కాకపోతే మంచి పవర్ఫుల్ ఫర్టిలైజర్ అండి, మనకి ఎరువులతో సమానమయ్యే ఫర్టిలైజర్ అనమాట. ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి నెలకు ఒకసారి మనం ఇస్తూ ఉండాలి. ఇదేంటంటే మన ఇంట్లో ఉండే జీలకర్ర అండి. జీలకర్ర తీసుకొని మనం ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను, 1 లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. వేసుకొని బాగా మరిగించానండి. మరిగించి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఈ వాటర్ అనేది మనం మొక్కలకి ఎలా వాటర్ డైల్యూట్ చేసి ఇద్దామో చూపిస్తాను. అలాగే ఈ వాటర్ అనేది మనం బాగా మరిగించుకున్న తర్వాత చల్లార్చుకొని మనం వాటర్ అనేది డైల్యూట్ చేసుకొని మన మొక్కలకి ఇవ్వాలండి. ఇది చాలా ఘాటుగా ఉంటుంది. మీకు ఎన్ని మొక్కలు అయితే ఉంటాయి 1 లీటర్కి ఒక స్పూన్ చొప్పున జీలకర్ర వేసుకొని బాగా మరిగించుకోండి. మరిగించిన తర్వాత వాటర్ అనేది మనం చల్లార్చి మన మొక్కలకి వాటర్ డైల్యూట్ చేసుకొని ఇవ్వచ్చు. మన మొక్కలకి ఏదైనా సాయిల్లో ఉండే ఫంగస్ కూడా చనిపోతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను మనం తీసుకున్న 1 లీటర్ వాటర్ అనేది, అదే ఫర్టిలైజర్ అనేది మనం 10 లీటర్ వాటర్లో అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఈ 10 లీటర్ వాటర్లో యాడ్ చేసుకుని మనము అన్ని మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనం డైలీ ఇచ్చే ఫర్టిలైజర్ అనేది మొక్కలకి ఒకే రకంగా ఇవ్వకూడదండి. వేరు వేరు ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. అప్పుడే మన మొక్కలకి ఒకే ఫర్టిలైజర్తో అలవాటు కాకుండా వేరు వేరు ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటే మొక్కలు అనేది చాలా మంచిగా హెల్తీగా అనేది పువ్వులు పూయటానికి ఛాన్స్ ఉంటుంది. ఒకటే ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా వాటికి అలవాటు అయిపోతుంది అనమాట. ఇక అన్ని గులాబీ మొక్కలకు కానివ్వండి, కనకాంబరాల మొక్కలకి, ప్రతి పూల మొక్కలకు కూడా మనం ఇవ్వచ్చు. ఎక్కువ మన మందారాలు ఎక్కువగా బాగా పూయాలి అంటే ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చి చూడండి, మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారండి. అన్ని పూల మొక్కలకు కూడా నేనైతే మన గార్డెన్లో ఉండే వాటన్నింటికి కూడా ఇస్తున్నాను. ఇప్పుడిప్పుడే మొక్కలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. కొన్ని పూల మొక్కలకైతే అస్సలు మొగ్గలు రాని మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి, మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. మన ఇంట్లో ఉండే గుప్పెడు జీలకర్ర మన మొక్కలకి ఎంత హెల్తీగా ఎంత మంచి బలాన్ని ఇస్తుందో మీరే చూస్తారు. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.